అందరికీ నమస్కారం. మరి మే పదమూడవ తారీఖున సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ ముగిసింది. మరి నాలుగు రోజుల్లో నాలుగవ తేదీన కౌంటింగ్ ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడడం, రూల్స్ని అతిక్రమించి కూడా కౌంటింగ్ హాల్లో ప్రవర్తించాలని వారి కౌంటింగ్ ఏజెంట్లకు సూచించే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా కౌంటింగ్ ఏజెంట్లకు అందరికీ నేను సవినయంగా విజ్ఞప్తి చేసేది, సంయమనం పాటించండి, ఎటువంటి ఆవేశాలకి లోను కావద్దు. ఎన్నికల కమిషన్ ఆదేశాలని కానీ, ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను కానీ ఉల్లంఘించి ఎవరూ ప్రవర్తించవద్దు. మనకు విజయానికి చేరువలో ఉన్నాం, మనం విజయం సాధించబోతా ఉన్నాం. సంయమనం పాటించి తద్వారా చట్టాన్ని గౌరవించడం, ఎన్నికల కమిషన్ నియమావళిని గౌరవించడం రాజకీయ పార్టీల కార్యకర్తలుగా, నాయకులుగా మనందరి బాధ్యత. దాన్ని గుర్తెరిగి ప్రతి ఒక్కరూ ప్రవర్తించి ఏదైతే ఎన్నికల కమిషన్ సక్రమంగా ఎన్నికలు నిర్వహించడంలో కృతకృత్యులయ్యారో దానికి మన వంతు సహకారం అందిస్తూ కౌంటింగ్ హాల్లో కానీ, కౌంటింగ్ హాలు బయట కానీ, నియోజకవర్గంలో గ్రామాల్లో కానీ ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా శాంతి భద్రతకి విఘాతం కలిగించే విధంగా ఎవ్వరూ ప్రవర్తించవద్దని, ఎదుటి పార్టీకి సంబంధించిన వ్యక్తులు, ప్రత్యర్థులు రెచ్చగొట్టిన సంయమనం పాటించి ప్రతి ఒక్కరూ ఈ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగిసే విధంగా సహకరించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.